ఇప్పుడు మీరు చేస్తున్న సినిమాల్లో దేని మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉన్నాయి? అంటే అప్కమింగ్ ఫిలిమ్స్లో, అంటే not about the success కాదు నేను చెప్పేది, different character, something like Court కానీ 35 కానీ కొన్ని మీకు తెలుస్తుంది, this character is going to be very good character irrespective of the result.
This guy, this moment in present tense, if I speak in present continuous tense, I can speak about Ramya and Madhusudan Rao. Madi, నా క్యారెక్టర్ పేరు మది. దీంట్లో మది అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో నా దృష్టిలో వీడు నీకు కనిపిస్తాడు. అండ్ హీఈస్ not ఏదో చాలా పాలతో నేతితో కడిగిన సత్పురుషుడు ఏం కాదు వీడు. వీడిలో ఫ్లాస్ ఉన్నాయి, వీడు గ్రే యాక్చువల్లీ చెప్పాలంటే. సో అలాంటి ఒక వ్యక్తి మనకు కనిపిస్తుంటాడు ఇవాళ రేపు. మనకు ఫ్రెండ్ ఉండొచ్చు మది లాంటి ఎవడో. అండ్ గ్రే క్యారెక్టర్ ప్లే చేయడం అనేది చాలా టఫ్ అనిపిస్తుంది సార్. అండ్ దాన్ని హ్యుమానిటీతో ప్లే చేయాలి. That is the most challenging part for me, where you have to convince that grey is there, he is fine, please accept him. మనలో కూడా ఒక గ్రే ఏరియా ఉంటుంది, we have to accept that each other. So ఆ క్యారెక్టర్స్, గ్రే ఉన్న క్యారెక్టర్స్ని ప్లే చేయడం అనేది నాకు చాలా పెద్ద ఛాలెంజ్గా ఫీల్ అవుతాను sir. And whenever I get chance to play those people, I love them and I'm very confident about this character is where I felt when I was doing that, I felt I did something what I've not done before. నేనేదో డిఫరెంట్ చేసినా, పీకేసినా, పొడి చేసినా అవన్నీ అంటలే. నేను చేస్తున్న సినిమాల్లో నాకున్న లైనప్లో మదిగాడు కొంచెం నాకు బాగా ఇంట్రెస్టింగ్గా కనపడ్డాడు. అండ్ వాడు చాలా డార్లింగ్లో ఉండే ఆదర్శికి, ప్రేమంటేలో ఉండే ఈ దర్శికి చాలా different ఉన్నాడు.
That was noble basically, all giving.
Yeah, all giving is like completely highest of the green flags.
ఇందులో సెల్ఫిష్ ఉండండి.
చాలా సెల్ఫిష్గా కూడా ఉంటాడు. సో అది that's what it is.